నమస్తే, welcome to Mega nine T V. Hamara Hyderabad updates చూద్దాం. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ పై అల్వాల్ బీజేపీ నాయకులు విమర్శలు చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చామన్నారని, నిధుల కోసం ఎవరెవరిని కలిశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మచ్చబొల్లారం డివిజన్లోని జనప్రియ బ్రిడ్జ్ దగ్గర ఆరు పాయింట్ ఆరు కోట్ల నిధులు, అలాగే లయోలా కళాశాల దగ్గర ఉన్న రైల్వే ట్రాక్కు ఇరవై ఎనిమిది కోట్లు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ఇదంతా కూడా ఎంపీ ఈటల రాజేందర్ చొరవతో శాంక్షన్ అయ్యాయని తెలిపారు. సంబంధిత రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో ఎన్నోసార్లు సంప్రదింపులు జరిపి వాటిని తెచ్చుకున్నామని చెప్పారు.
ఈ రోజు ప్రెస్ మీట్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈటల రాజేందర్ గారు one and half years complete అయినాక ఆయన ఏమేమి శాంక్షన్ చేశాడో, ఎక్కడెక్కడ ఆర్యూపీస్ ఆర్ఓపీస్ శాంక్షన్ చేయించాడో దాని గురించి స్థానికంగా ఎమ్మెల్యే గారు కౌన్సిల్ మీటింగ్ లో ఇవన్నీ ఫైనల్ చేసిన అన్నట్టు క్లెయిమ్ చేసుకుంటున్నారు. అంటే వేరే విషయాలలో ఇప్పుడు మేము మన జనప్రియ అకాడమీ ఆర్యూబీ ఎక్స్పాన్షన్ ఉంది, సిక్స్ పాయింట్ సిక్స్ క్రోర్స్ ఉంది. అది టూ త్రీ డేస్ లోనే కొబ్బరికాయ కొట్టబోతున్నాము. ఈవెన్ మచ్చబొల్లారం, ఇంకో బొల్లారంలో, తుర్కపల్లిలో కూడా శాంక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈటల రాజేందర్ గారు సెంట్రల్ ఫండ్స్ చేయించినాయి కాబట్టి మేము అవన్నీ ఈటల రాజేందర్ గారు ఏమేమి క్లెయిమ్ చేశారు, శానిటరీ కానీ అవన్నీ క్లెయిమ్ ఉన్నాయి. మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలుపుతాము. ఈ రోజు ప్రెస్ మీట్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే.
టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు రెండు చెరువులు ఉన్నాయి. గత ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు. వాళ్ళు దాన్ని ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తలేడు? ఆ గుర్రపు పెరిగిపోయి, దోమలు పెరిగిపోయి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అవి ఆయనకు పట్టడం లేవు. వాళ్ళు ఏమైనా ఆర్ఎంలు తెచ్చి నేను అద్దె ఇచ్చినా ఇది చేసిన మాట్లాడడం పద్ధతి కాదు. ప్రజలు గమనిస్తారు కాబట్టి మీరు డ్రైనేజ్ గురించి మాట్లాడండి, ఒప్పుకుంటాము. కమ్యూనిటీ గురించి మాట్లాడండి, ఒప్పుకుంటాము. రోడ్లు వేయండి, ఒప్పుకుంటాము. పంచశీల రోడ్డు రోడ్డు దగ్గర గత అక్కడ ఎంతమంది ట్యాక్స్ కడతారు, లక్షల ట్యాక్సులు కడుతున్నారు, కోట్ల రూపాయలు ట్యాక్సులు కడుతున్నారు. నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అని చెప్తున్నాడు. నాలుగు నెలలు చదివి చెప్తున్నారు, ఏ రోజు కూడా కొబ్బరికాయ కొట్టడం లేదు. వాళ్ళ ఫండ్స్ ఎక్కడ పోయినాయి? మేము జితేంద్ర గారు కూడా అడుగుతున్నాము, మీరు ఆ రోడ్డు కూడా వేయకుంటే మేము దాని మీద ధర్నా వెళ్తాము. వాళ్ళ మీకు ఆ చేత కూడా చెప్పండి, మా ఎంపీ గారితో శాంక్షన్ చేయించుకున్నారు.